సత్యసాయి జిల్లా పెనుగొండ హరిపురం వద్ద ఈ నెల మూడున పట్టుబడిన డబ్బుపై సీఐ స్పందించారు. అయితే ఇది హవాలా డబ్బు అని నిర్ధారణ చేయలేమని సిఐ రాఘవన్ అన్నారు. ఇక ఓ ఇన్స్పెక్టర్ ఇచ్చినటువంటి సమాచారంతో సూరత్కు చెందిన ఇద్దరు వ్యాపారస్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి కోటి ఇరవై లక్షల రూపాయలు స్వాధీనం చేసుకోమని సిఐ క్లారిటీ ఇచ్చారు.
మెయిన్ శుక్రవారం ఆది మంగళ గజిబిజి ఉంటుంది.
స్వీట్ పెట్టద్దబ్బా, తగ్గించబ్బా. చీనా కొంచెం తీసుకున్నట్ల వాయిస్ తీసుకోరా. ఓకేనా?
మధున్న ఒక్క నిమిషం. మధున్న కొంచెం సైడ్ రా.
చీనా ఫోటో పెట్టి చీనా అంటే మంచిది.
గంగమ్మ గుడిలో ఈవో గారి దగ్గర నుంచి చీరలు పదహైదు, వెండి ఆభరణాలు సుమారు ఐదు కేజీల ఐదు వందల డెబ్బై గ్రాములు, వాటి విలువ సుమారు ఆరు లక్షలు ఉంటుంది. అదేవిధంగా ఒక గ్రాము వన్ పాయింట్ నైన్ గ్రామ్స్ బంగారు, ఇదంతా కూడా సుమారు ఆరు లక్షల రూపాయలు విలువ చేసే సొత్తు ఈవో గారి దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ స్వాధీనం చేసుకున్న సొమ్ము ఇదే. గంగమ్మ ఆలయంలో మురళీకృష్ణ ఈవోగా పనిచేస్తున్నాడు. నిన్న సుమారు పదకొండు గంటల సమయంలో ఆలయం నుంచి వెండి అమ్మవారికి భక్తులు సమర్పించిన వెండి ఆభరణాలు మరియు చీరలు కూడా ఒక ఆటోలో తీసుకొని పోతుండగా రాబడిన సమాచారం మేరకు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ విషయం గురించి ఉన్నతాధికారులతో విచారణ చేయకుండా చేస్తే తెలిసిన అంశం ఏమనగా, అతనికి ఏ ఉన్నతాధికారి కూడా ఆలయంలో ఆభరణాలు తీసుకుపోవాలని చెప్పలేదు. అందువలన ఆ విధంగా చేయడం చట్టరీత్యా నేరం కాబట్టి టెంపుల్ ఇన్స్పెక్టర్ గారు ఇచ్చిన సమా ఫిర్యాదు మేరకు అతని మీద కేసు నమోదు చేసి ఈ దినం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. కారణం ఏమంటే, ఆలయంలో ఉండే ఆభరణాలు ఎటువంటి అయినా సరే పై అధికారులు తెలిపి దానికి ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం తీసుకోవాలి. అవన్నీ పాటించకుండా వాటిని తీసుకుపోతున్నాడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆభరణాలు భక్తులు సమర్పించిన ఆభరణాలు ఐదు కేజీల ఐదు వందల డెబ్బై మూడు గ్రామాలు గ్రాములు వెండి ఆభరణాలు, గొడుగులు, అమ్మవారికి సమర్పించిన కళ్ళు, కూరలు, రకరకాల ఆభరణాలు, వాటి విలువ సుమారు ఆరు లక్షలు ఉంటుంది. అదేవిధంగా బంగారు ఆభరణాలు one point nine eight grams, వాటి విలువ పంతొమ్మిది వేల మూడు వందలు. చీరలు పదహైదు ఉంటుంది, వాటి విలువ సుమారు నాలుగు వేల మూడు వందలు ఉంటుంది.
అతను ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఈ విధంగా చేయడం చట్టరీత్యా నేరం. అందువలన అతని మీద ఫోర్ not nine కింద ఫోర్ not nine I P C కింద కేసు నమోదు చేసి, అంటే బిఎన్ఎస్లో three one six clause five కింద కేసు నమోదు చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అందరికీ విజ్ఞప్తి, దేవాలయాలు కానీ ఇతర పవిత్ర స్థలాల్లో ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినంగా చట్ట ప్రకారం వారి మీద చర్యలు తీసుకుంటాం. జరుగుతూ ఉంది. ఇన్డెప్త్ మేము ఇంతటితో ఆపుకోకుండా దీన్ని పూర్తి దర్యాప్తు చేసి దీని వెనకాల ఎవరైనా ఉన్నా కూడా అతని యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, ఫోన్స్ కావచ్చు, అవన్నీ కూడా వెరిఫై చేసి అటువంటి ఎవరైనా ఉంటే కూడా వాటి మీద కూడా వారి మీద కూడా చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.
ఈవో గారి ఫోన్ నుంచి ఒక వైసీపీ నేతకు ఫోన్ పోయింది సార్. అతను అవును అవును సార్.
అవన్నీ కూడా తదు
ఆ సమయంలో మీరు నేను సాయంత్రం చూసుకుంటాను, మీరు వదిలేసండి ఈవోను అన్నారు. అదేమన్నా మీ దృష్టికి ఈవో గారు ఏమన్నా?
అదంతా మా దృష్టికి అయితే ఇప్పుడు రాలేదు. మేము అవన్నీ కూడా త్వరగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి. అతను అవన్నీ కూడా అనలైజ్ చేస్తాం. అతను not only ఫోనే కాదు, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా తదుపరి దర్యాప్తులో వెరిఫై చేసి, గతంలో ఇంకా కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇతను ఫలాని పాల పాలపాటి ఆంజనేయ స్వామి కూడా అవి చేసినాడని ఇవన్నీ కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అవి ఆరోపణలు కానీ రుజువు అయితే వాటి మీద కూడా చర్య తీసుకుంటాం. దర్యాప్తులో ఆమె రోల్ కన్నా ఏదైనా తేలితే కన్నా అది కూడా చర్య తీసుకుంటాం.
ఇతను ఆటో ఇక్కడ నుంచినే తీసుకెళ్ళాడా, అక్కడ అక్కడ పిలుచుకున్నాడు?
అక్కడి నుంచి వచ్చింది ఆటో. మామూలుగా భక్తులు చాలామంది ఆటోలో పోతుంటారు కాబట్టి అక్కడ ఉండి ఒక ఆటో తీసుకున్నాడు, వచ్చినాడు.
పెనుకొండ నలభై నాలుగవ జాతీయ రహదారి హరిపురం వద్ద గత ఐదు రోజుల క్రితం హవాలా డబ్బు దొరికిందని సమాచారం ఉంది. అయితే ఇప్పుడు మనతో పాటు పెనుగొండ సిఐ రాఘవన్ గారు ఉన్నారు. ఆయన అడుగుతారు. సార్ చెప్పండి, గత మూడు ఈ నెల మూడో తారీఖు హవాలా డబ్బు వచ్చిందని అంటున్నారు. ఏ స్పాట్లో ఆ డబ్బు దొరికింది, ఎన్ని వెహికల్స్ దొరికాయి, ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు, దాని సమాచారం ఏంటి సార్?
ఇది హవాలా డబ్బు అని నాకు ఇంకా దాని గురించి ఏమి విచార వివరం లేదు. ఇది యాక్చువల్గా ఒక కారులో కోటి ఇరవై లక్షలు పోతుంది. దానికి సంబంధించిన ఒక ఇద్దరు వ్యక్తుల్ని వేరే వ్యక్తులు వచ్చి అటకాయించి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును తీసుకెళ్లారు అని చెప్పి చెప్పి వేరే వాళ్ళు చెప్పడంతో అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ గారు అప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ జరిగింది. దానిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత దానికి సంబంధించిన ఒక కార్ని స్వాధీనం చేసుకోవడం అయింది. దాంట్లో కోటి ఇరవై లక్షల రూపాయలు స్వాధీనం చేసుకోవడం అయింది. అందులో ఇంకా కొంత అమౌంట్ని వేరే వాళ్ళు తీసుకెళ్లారు అంటున్నారు. అది ఎవరు తీసుకెళ్లారు, ఏం జరిగింది అనేది ఇంకా కేసు విచారణలో జరుగుతుంది. అది ఈ కేసులో ఇప్పుడు దాకా మనకు కోటి ఇరవై లక్షల రూపాయలు ఏదైతే డబ్బు దొరికిందో, ఇరవై లక్షల ఇరవై వేల రూపాయలు దొరికిందో దాన్ని మనం స్వాధీనం కోర్టు స్వాధీనం చేయడం జరిగింది.
సార్, ఆ ఇద్దరితో పాటు ఎంతమంది ఉన్నారనుకుంటున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నారు, ఎందుకు ఈ డబ్బు తీసుకెళ్తున్నారు అని దానిపైన ఏమైనా సమాచారం?
లేదు, ఇది వచ్చేసి సూరత్ నుంచి బెంగళూరు వెళ్తున్నారు వాళ్ళు, వాళ్ళు వ్యాపార నిమిత్తం వెళ్తున్నారని చెప్పి అన్నారు. సో ఇద్దరే వ్యక్తులు పోతున్నారు కారులో. ఆ కారు కూడా మన స్వాధీనంలో ఉంది ఇప్పుడు. కాబట్టి ఇది పూర్తిగా కేసు దర్యాప్తు చేసిన తర్వాత మాత్రమే చెప్పగలం.
Okay, thank you sir. అయితే ఇది హవాలా డబ్బు అనేది పూర్తిగా మేమైతే ఇంకా డిసైడ్ చేయలేము. అయితే కోటి ఇరవై లక్షలు దొరికింది, వాళ్ళు వ్యాపారస్తులు అనేసి సిఐ గారు చెప్పడం జరుగుతుంది. అయితే ఎంతమంది వెళ్తున్నారు ఏంటి దాని దానిపైన ఇంకా పూర్తి దర్యాప్తు చేయాల్సి ఉంది. చాలా మంది ఇక్కడ ఈ రోజు ఏవైతే వెహికల్స్ కూడా ఒక వెహికల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. రెండు వెహికల్స్ లో ఒక వెహికల్ లో మాత్రం మాకు డబ్బు దొరికింది. అది కూడా కోటి ఇరవై లక్షల రూపాయలు మాకు దొరికింది. ఇదైతే హవాలా డబ్బా లేదా అనేది ఇంకా దర్యాప్తులో పూర్తి బయటపడాల్సిన అవసరం ఎంతైందో అనేసి సిఐ గారు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ దాదుతో Nagendra Reddy, Prime nine News, Penukonda.